ఆ రోజుల్లో శోభన్ బాబు గారు, కృష్ణ గారికి మధ్య ఒక పోటీ, మంచి పోటీ ఉంది కదా! ఆయనేమో ఎక్కువగా ఆడవాళ్ళు అభిమానించే నటుడు. ఈయనేమో మాస్‌లో పెద్ద స్టారు. సో, ఇట్లా వీళ్ళిద్దరి మధ్య రైవలరీ మహాసంగ్రామంకి పీక్కెళ్ళిపోయింది. తెలుసు కదా మీకు ఆ గొడవ? మహాసంగ్రామం సినిమా చేసిన తర్వాత
మహాసంగ్రామం ఎవరిది?
వాళ్ళదే సేమ్ ఖైదీ వాళ్ళదే. సంయుక్త మూవీస్ వాళ్ళదే.
అవును,
అందులో ఆయన ఇన్స్పెక్టర్ క్యారెక్టర్. జయసుధ గారిని స్టేషన్లో పెట్టి టార్చర్ పెట్టే క్యారెక్టర్. అది సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆయనకి అభిమానులు ఇలాంటి పాత్రల్లో మేము మిమ్మల్ని చూడలేము, ఎందుకు చేశారని చెప్పి ఉత్తరాలు రాయడం, ఇంకా నేను మల్టీ స్టార్లో చేయనని చెప్పేసి ఆయన ప్రకటన ఇవ్వటం అన్నీ జరిగింది ఆ సినిమానే కదా!
ఎవరు? కృష్ణ గారు, శోభన్ బాబు.
శోభన్ బాబు గారు. ఆ తర్వాత ఆయన చాలా కాలం మల్టీ స్టార్లు చేయలే ఆయన.
ఒక పిక్చరు ఈయనది చేసాం, రామానాయుడు గారు, ఇద్దరు కలిసి చేసాం.
ముందడుగు మండే గుండెలు. ఫస్ట్ మండే గుండెలు చేశారు సురేష్లో, తర్వాత ముందడుగు చేశారు. అవును.
ముందడు కూడా పెద్ద హిట్టే కదా, పెద్ద
పెద్ద హిట్లే అవన్నీ హిట్లే. వాళ్ళకి ఇద్దరు కలిసి చేసిన చాలా వరకు హిట్లే.
హిట్లే.
ఒక్క కృష్ణార్జునులు ఒకటే.
తర్వాత ఇక్కడది కూడా మంచి హిట్. ఏది, ఈయన నాగిరెడ్డి గారి సినిమా, అదొకటి ఇద్దరు కలిసి చేసింది, గంగామంగ, అది మంచి హిట్.
గంగామంగ మీరనేది. అవును. అది కెరీర్ మొదట్లో ఆల్మోస్ట్.
ఈయన మల్టీ స్టార్జమ్ని వద్దనేవాడు కాదండి, ఎందుకంటే వాళ్ళతో పాటు ఈక్వల్గా
కృష్ణ గారు. చెయ్యాలి అంతే.
చేయాలి, ప్రూవ్ చేసుకుందామని.
అనేది చేయమనేది.
కొంతమంది
శోభన్ బాబు గారు ఈయనకు కూడా కృష్ణ గారికి ఏమన్నా సలహాలు ఇచ్చేవాళ్ళ? కొంచెం సంపాదించి పెట్టుకోవయ్యా నువ్వు చేసుకొని అని?
మామూలే, ఆయన మామూలే. ఆయన మేకప్ మ్యాన్ కూడా నాకు బాగా ఫ్రెండ్, అతను కూడా బాగా సంపాదించు.
ఆయన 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 పేరేంటి?
అప్పారావు.
అప్పారావు. ఓకే.
నేను మూడు నాలుగు సినిమాలు చేశాను ఆయన శోభన్ బాబు గారు.
శోభన్ బాబు గారు.
శోభన్ బాబుకి చేశాను, బాలయ్య గారికి చేశాను, పద్మనాభం గారికి చేశాను.
ఓకే.
కృష్ణ గారు రాకముందు సినిమాలు చాలా చేశాను. ఏది పరువు ప్రతిష్ట
అదేలేండి.
ఇవన్నీ
ఓకే. అంటే యాక్చువల్గా చెప్పాలంటే సినిమా రంగానికి చెప్పాలంటే కృష్ణ గారి కంటే మీరే సీనియర్, ఎక్కువ సీనియర్.
ఒక 10 years before.
అదే అదే అదే.
ఈలపాట రఘురామయ్య గారి సినిమా ఇది మన కృష్ణరాయబారం, అది కూడా చేశాను.
ఓకే.
నేనే ముందు నాకు మా నాటకాలు దాదాపు ఒక 1000 నాటకాలు పనిచేశానండి.
అదే అదే అదే
పని ఒకటి అరా కాదు. నేను మద్రాస్ నుంచి నాటకాలకి విజయవాడ వెళ్ళేవాడిని.
అదే.
పందా కనకలింగేశ్వరరావు గారు వీళ్ళందరూ పిలిచేవాళ్ళు. తర్వాత ఈలపాట రఘురామయ్య గారు నన్ను బాగా అల్లుడు అల్లుడు అనిపించేవాడు.
ఇప్పుడు మీకు మీ జీవితంలో అతి ముఖ్యమైన భాగమైన కృష్ణ గారు అలాగే విజయ నిర్మల గారు ఇద్దరూ లేరు. సో ఇది తలుచుకుంటే మీకు అనిపిస్తుంది రమేష్ బాబు మీ కళ్ళ ముందే పుట్టి పెరిగినటువంటి రమేష్ బాబు?
నాకు తలుచుకుంటే కాదు, నాకు అప్పుడప్పుడు కూడా ఏదో ఆలోచనలు వచ్చేటప్పుడల్లా వీళ్ళే గుర్తుకొస్తారు.
హ్మ్. హ్మ్.
కలలు వస్తాయి,
కళలో వస్తుంటారా?
కలల్లో కూడా వస్తుంటారు.
హ్మ్.
నాకు అదేంటో తెలియదు.
హ్మ్. ఇప్పటికీ ఇప్పటికీ హ్మ్.
ఇప్పటికీ కూడా ఏదన్నా తలుచుకుంటే, జ్ఞాపకాలు తలుచుకుంటే
హ్మ్.
మా ముగ్గురు, మేము ముగ్గురు ఎక్కడికి వెళ్ళినా, అమెరికా కూడా మేము ముగ్గురు వెళ్ళాం, నిర్మల గారు, కృష్ణ గారు, నేను.
హ్మ్. హ్మ్.
అయ్యే గుర్తుకొస్తాయి.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా ఆవిడ వంట చేసి పెట్టేది, 10 మందికి పెట్టేది.
హ్మ్. హ్మ్.
కొల్లేటి కాపురానికి మేకప్ అయిన తర్వాత మాధర ఎక్కడో ఒక బోట్లో వెళ్తూ షూటింగ్లు చేసుకుంటూ పోయేవాళ్ళు. ఎక్కడైనా బోట్ ఆగితే మాధర ఇక్కడ నాటుకోళ్ళు దొరుకుతాయని చూడమనేది. కోయిచూ తీసుకొచ్చేవాడిని, వండి అందరం 10 మందికి భోజనం పెట్టేసి.
హ్మ్.
అలాగా ఆవిడ మంచి హ్యాండ్ అండి, చెయ్యండి
ఆమె కూడా మిమ్మల్ని బాగా చూసుకునేవాళ్ళు అందరిని.
చూసుకున్నారు.
ఆ!
ఈయన కూడా కూర్చోబెట్టుకుని, పక్కన కూర్చోబెట్టుకుని ముగ్గురు కలిసి చక్కగా భోంచేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నలుగురు ఐదుగురు టెక్నీషియన్స్ కూడా పెట్టేది ఆవిడే,
ఓకే.
బాగా చూసుకున్నారు.
ఇప్పుడు వీళ్ళిద్దరు ఓకే. ఇప్పుడు ఇందిర గారితో కూడా మీకు ఉండేదా?
ఇందిర గారితో అన్నయ్య గారు అన్నయ్య గారు అని పిలిచేది నన్ను.
మిమ్మల్నా?
నేనేంటండి, మా ఆవిడ నేను ఇద్దరం వెళ్ళేవాళ్ళం.
హ్మ్. ఓకే.
అలా చాలా అన్యోన్యత.
హ్మ్.
నా మిస్సెస్ కూడా దీంట్లో కరోనా వ్యాక్సిన్ వేయించుకుని వెళ్ళిపోయింది.
హ్మ్.
కృష్ణ గారు గొల్లు నేర్చేశాడు. ఆవిడ నిర్మల గారు పోయిన తర్వాత ఇది జరిగింది.
హ్మ్. అదే నిర్మల గారు ఫస్ట్ నిర్మల గారు పోయిన తర్వాత మీ ఆవిడ.
అయ్యో ఏంటయ్యా అలా అయింది ఏంటయ్యా అని బాధపడ్డారు.
హ్మ్. హ్మ్. తర్వాత ఇక నిర్మల గారు పోయిన తర్వాత మళ్ళీ చూసుకుంటే రమేష్ గారు ఒకే సంవత్సరం. రమేష్ గారు.
పెద్ద తట్టుకోలేని దెబ్బండి మహేష్ బాబుకి.
హ్మ్.
మహేష్ బాబు గొల్లుని ఏడ్చేశాడు,
హ్మ్.
చెప్పలేని బాధ అది.
హ్మ్. ఫస్ట్ అన్న, తర్వాత అమ్మ, తర్వాత నాన్న. ఆ! హ్మ్.
నిర్మల్ గారు అంటే కూడా మహేష్ బాగానే ఇష్టం.
గౌరవిస్తాడా ఆయన? హ్మ్. అదే మొత్తానికి యాక్సెప్ట్ చేశారు వాళ్ళిద్దరి యొక్క ఇది ఫ్యామిలీ అంతా కూడా. హ్మ్. సో, ఇప్పుడు మహేష్‌ని చూస్తే మీకేమనిపిస్తుంటుంది?
మహేష్ని చూస్తే అప్పుడప్పుడు కృష్ణ గారిని చూసినట్టు ఫీల్ అవుతుంది.
హ్మ్. ఆయనలో కృష్ణ గారిని చూసుకుంటుంటారు.
చూసుకుంటా.
హ్మ్.
ఇప్పటికీ కూడా నేను పూజ చేస్తాను రెగ్యులర్గా.
హ్మ్. అవునా? ఓకే.
రెగ్యులర్గా ఒక గంట మార్నింగ్ పూజ చేసుకుంటాను.
ఓకే.
ఆ పూజలో నాకు ఎంత విచిత్రం అంటే, మైసూర్ చాముండేశ్వరి టెంపుల్కి
హ్మ్.
ఎక్కడ షూటింగ్ జరిగినా కానీ ఏ టెంపుల్ మంచిదో అక్కడికి వెళ్ళేవాళ్ళం మేము ముగ్గురు, కృష్ణ గారు, నేను, నిర్మల్ గారు.
ఓకే. హ్మ్.
ఇప్పటికి కూడా ఆ చాముండేశ్వరుడు తలుచుకున్నప్పుడల్లా వాళ్ళిద్దరు కనపడతారు నాకు.
ఓకే.
అది ఏంటో తెలియదు, ఇద్దరు కనపడతారు.
భార్యాభర్తలిద్దరూ కనపడతారు.
మేము ముగ్గురు అక్కడికి వెళ్ళి పూజ హిల్స్ చాముండేశ్వరి టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకున్నాడు, అది కనపడుతుంది, మర్చిపోలేము.
హ్మ్. దాని పేరు చాముండేశ్వరి హిల్స్ కదా! టెంపుల్, అవును. హ్మ్.
ఎందుకంటే అంత ఒక కుటుంబంలాగా కొన్ని సంవత్సరాలు జీవించాం.
హ్మ్.
ఎందుకంటే ఆయనకి వాళ్ళ బంగారు శేషగిరావు హనుమంతరావు కంటే కూడా నేను ఎంత ఇంపార్టెంట్ అంటే,
హ్మ్.
సంవత్సరానికి 6 నెలలు అవుట్డోర్ షూటింగ్, 6 నెలలు ఆడుతుంటే
అదే ఆళ్ళ సొంత తమ్ముళ్ళ కంటే మీరే ఎక్కువ వాళ్ళతోటి కలిపేవాళ్ళు.
గడిపేవాడిని. మేము ముగ్గురువే ఎక్కువ కాలం గడిపాము, ఎక్కువ టైం.
హ్మ్. హ్మ్. అదే.
షూటింగ్ అంటే పొద్దుటెళ్ళి సాయంత్రానికి వచ్చేవాళ్ళు ఇంట్లో. 6 నెలలు కూడా ఆయనతోటే కదా నేను గడిపాను.
హ్మ్. ఓకే.
రెగ్యులర్గా షూటింగ్
యాక్చువల్‌గా మేకప్ మ్యాన్ అంటే మామూలుగా వేరే వేరే వాళ్ళైతే ఒక మన దగ్గర పని చేసే వ్యక్తి అన్నట్టుగా చూస్తారు కదా!
కాదు.
మిమ్మల్ని మాత్రం ఆ!
నా క్యారీర్లో ఆయన భోజనం చేసేవాడు, ఆయన క్యారీర్లో నేను భోజనం చేసేవాడు.
అంటే ఒక ఫ్యామిలీ తన కుటుంబ సభ్యుడిగానే మిమ్మల్ని చూసుకునేవాళ్ళు.
ఒకసారి ఒక షూటింగ్ జరుగుతుంటే రంగారావు ఉన్నాడు. నా క్యారియర్ వచ్చింది, రావాయా భోజనం చేద్దాం అని రంగారావు అన్నాడు. సరే వాళ్ళు వస్తారు కదండి అన్న. లేదు కూర్చో వస్తారులే రా అన్నాడు ఆయన. కూర్చున్నాను. నా క్యారియర్ ఓపెన్ చేశా, ఏదో కూర వచ్చింది చూపెట్టు అని వాసన చూసి, అబ్బా నువ్వు నాకు ఇవ్వయ్యా అని చెప్పి పెట్టుకుని తిన్నాడు. తిని కృష్ణ గారు నిర్మల్ గారు వచ్చారు. మాధవరావు తిన్నావా, భోజనం చేసావా, రా భోజనం చేద్దాం అన్నాడు.
హ్మ్.
మేమిద్దరం కలిసి భోజనం చేసాం, నేనే బలవంతం పెట్టానని రంగారావు అన్నాడు.
హ్మ్.
ఏం కూర తెచ్చా వచ్చింది మీ ఇంట్లో నుంచి అన్నాడు.
హ్మ్.
పెట్టుకుని అంటే అలా క్యారియర్లు మార్చుకుని కూడా తినేవాళ్ళు.
తినేవాళ్ళు. ఆ! అంత ఇదిగా మిమ్మల్ని. హ్మ్.
నా
అంటే ఏనాడు మిమ్మల్ని ఒక పనివాడిగా ఆళ్ళెప్పుడు చూడలేదు.
అస్సలు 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 పోయినవాడిగా కాదు, ఒక మేకప్ మ్యాన్గా కూడా చూడలేదు, సొంత మనుషులే.
హ్మ్. హ్మ్. చూడలేదు. సొంత. హ్మ్.
రా మాధవరావు టిఫిన్ చేద్దాం, నేను ఇంట్లో చేసి వచ్చాను, నీ మొహం రా భోంచేద్దారా, టిఫిన్ చేద్దారా, భోంచేద్దారా అనేది వాళ్ళిద్దరు.
హ్మ్. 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 చివరిసారిగా మీరు కృష్ణ గారిని ఎప్పుడు చూసారు? ఎప్పుడు కలుసుకున్నారు?
చివరిసారిగా నేను ఆవిడ పోయిన తర్వాత 2-3 సార్లు వెళ్ళా.
విజయనిర్మల గారు పోయిన తర్వాత? హ్మ్.
నా మిస్సెస్ పోయినాక వెళ్తే కూర్చుని ఇద్దరం కలిసి కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటూ ఉండేవాళ్ళం.
మీ మిసెస్. ఓకే.
అందుకని నేను కొంచెం వెనక ముందు ఆలోచించాను.
హ్మ్.
ఆయన చనిపోబోయే ముందు
హ్మ్.
ఎందుకో నాకు అనిపించింది, అయ్యో కృష్ణ గారిని ఒక 10-15 రోజులు అవుతుంటే చూసి ఇలా అని నేను ఫోన్ చేశాను.
హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళారండి అన్నారు.
హ్మ్.
ఏంటంటే ఊరికి చెకప్కి వెళ్ళారన్నారు. నేను అక్కడికి హాస్పిటల్కి ఫోన్ చేస్తే ఒకరు ఎవరో ఎత్తి లోపల ఉన్నారు, తర్వాత రమ్మన్నారు ఇంటికి మాట్లాడతానన్నారు.
హ్మ్.
ఎమ్మటే next day immediate morning phone చేసి ఇలా అయిపోయింది అని హరి అని అతను ఫోన్ చేసి చెప్పాడు. పరిగెట్టుకుంటూ వెళ్ళాను. అక్కడి నుంచి అక్కడే ఉన్నా.
హ్మ్. చివరి రోజుల్లో నరేష్ ఎలా చూసుకున్నాడు ఆయన్ని?
నరేష్ బాగా చూసుకున్నాడు.
బాగా చూసుకున్నారా? హ్మ్. బాగా గౌరవించేవాడా నరేష్?
నరేష్ గౌరవించాడు.
హ్మ్.
ఆ ఫ్యామిలీలో మెంబర్స్ అందరూ ఆయనకు కావాల్సిందంతా చక్కగా అలవాటు పడిపోయాడు అక్కడ ఫుడ్.
హ్మ్. అదేలే. హ్మ్.
ఆవిడ టైం టేబుల్ అండి,
నిర్మల గారా? హ్మ్.
ఏ వారం మష్రూమ్స్, ఏ వారం ఏంటి, ఏ రోజు ఏంటి వారంలో అలాగా
హ్మ్. ఒక మెనూ రెడీగా ఉండేదన్నమాట. అది తగ్గట్టే ఉండేది.
ఆవిడ వండేది, ఇంట్లో వాళ్ళు వండి పెట్టేవాళ్ళు ఆయనకు కావాల్సింది.
హ్మ్. అదే. సో, కృష్ణకి తండ్రికి తగ్గ తనయుడు అని మహేష్ ఈరోజు పేరు తెచ్చుకున్నాడంటారా?
తప్పు చెప్పు.
హ్మ్.
నేను కావలించుకుని గుళ్ళు నేర్చాను ఆయన పోయినప్పుడు.
హ్మ్.
ఆ ఫోటోలు నా దగ్గర ఉన్నాయి.
ఎవరు మహేష్‌నా? హ్మ్.
చాలా బాగా ఓదార్చాడు, ఏడ్చేసాడండి పిల్లాడు, తట్టుకోలేదు.
హ్మ్. అదే తగ్గ. ఆ! తను కూడా తండ్రి అంటే చాలా హ్మ్.
అమ్మో పెద్ద ఎఫెక్షన్. నేను అంతకు ఆర్టిస్ట్గా నేను ఆశ్చర్యపోయాను,
హ్మ్.
మహేష్ ఇంత ఇదిగా కుంగిపోతున్నాడే అని.
హ్మ్.
వరుస
వాళ్ళ అమ్మగారు చనిపోయినప్పుడు కూడా అట్లాగే అంతే ఇదిగా అయ్యాడు అతను.
పిల్లలు పిల్లలు కూడా
హ్మ్. హ్మ్. అమ్మాయి సితార కూడా. అదే. హ్మ్. హ్మ్. తర్వాత మీరు మీ వారసత్వాన్ని ఎవరికి అప్పచెప్పారు? పట్టాభికి అప్పచెప్పారు. మీ మేనల్లుడికి అప్పచెప్పారు. ఆ!
మా మేనల్లుడికి
హ్మ్. సో, మీ మేనల్లుడే ఈరోజు మహేష్‌కి పర్సనల్ మేకప్ మ్యాను. బాగానే చూపిస్తున్నాడు ఆయన కూడా. మనం చూసారా మహేష్ చూస్తుంటారు సినిమాలు చూస్తుంటారా?
చూస్తుంటా. మహేష్ సినిమా ఏదొచ్చినా వదలను,
అవునా? ఓకే.
టీవీలో వస్తూ ఉంటాయి.
మరి చూసారా? గుంటూరు కారం చూసారా మరి?
గుంటూరు కారం చూడలేక
హ్మ్. ఓటీటీలోకి వచ్చేసింది. నెట్‌ఫ్లిక్స్‌లోకి వచ్చేసిందిగా.
వచ్చేసిందా చూస్తా అయితే.
అవును. వచ్చి మొన్న 9వ తేదీ వచ్చింది.